మనకి ఓటీపీలు వచ్చినప్పుడు సైబర్ క్రిమినల్స్ బ్యాంక్ అధికారులుగా నటించి మనకు కాల్ చేసి మన ఓటీపీని దొంగలించి తద్వారా మన బ్యాంకులో అకౌంట్లో డబ్బులు కాజేస్తారు. తస్మాత్ జాగ్రత్త. ఇటువంటివి జరగకుండా ఉండాలంటే మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీకు తెలియని ఫోన్ నెంబర్ ద్వారా లేదా మెసేజ్ ద్వారా బ్యాంకు నుండి వచ్చినట్లుగా ఫోన్ కాల్ వస్తే జాగ్రత్తగా ఉండండి. బ్యాంకుల సాధారణంగా ఫోన్ ద్వారా లేదా ఈమెయిల్ ద్వారా ఓటీపీలు వంటి సున్నితమైన సమాచారాన్ని అడగవు. ఎప్పుడు కూడా మీకు తెలియకుండా ఓటీపీని లేదా బ్యాంకింగ్ సమాచారాన్ని లేదా పాస్వర్డ్ని లేదా మీ వ్యక్తిగత సమాచారాన్ని ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. మీకు బ్యాంకు నుంచి కాల్ వచ్చినప్పుడు సైబర్ క్రిమినల్గా మీకు అనుమానం వస్తే వారి పేరు, వారి డిపార్ట్మెంట్ మరియు వారి కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ని మనం అడగాలి. కాల్ నిజమైనదా కాదా అని ధృవీకరించుకోవడానికి మీ బ్యాంక్ అధికారికి కస్టమర్ సర్వీసెస్ నెంబర్కు కాల్ చేసి ధృవీకరించుకోవాలి. మీరు మీ బ్యాంకుని సంప్రదించాలనుకుంటే అధికారిక బ్యాంకు వెబ్సైట్ గానీ, మొబైల్ యాప్ గానీ లేదా వ్యక్తిగతంగా బ్యాంకును సందర్శించి మీ పని చూసుకోవాలి. మీ బ్యాంక్ ఖాతాలకు రెండు ఫ్యాక్టర్ అథెంటికేషన్ని ఉపయోగించాలి. ఇది అదనపు భద్రతను ప్రొవైడ్ చేస్తుంది మరియు స్కామర్లను మీ పాస్వర్డ్ కలిగి ఉన్నప్పటికీ మీ ఖాతాలను యాక్సెస్ చేయడం కష్టతరం అవుతుంది. మీ వ్యక్తిగత సమాచారాన్ని సురక్షితంగా ప్రైవసీ సెట్టింగ్స్ అన్నీ పెట్టుకుని ఉంచుకోవాలి. లేదా స్కామర్లు మీకు కాల్ చేసినప్పుడు వారు మీ సోషల్ మీడియా ప్లాట్ఫారంలో మీ వ్యక్తిగత సమాచారం తీసుకొని బ్యాంకర్లగా నటించి మిమ్మల్ని నమ్మించే అవకాశం ఉంది. అలాగే స్కామర్లు మీలాగా నటించే అవకాశం కూడా ఉన్నది. ఒకవేళ మీరు స్కామర్లకి మీ సున్నితమైన సమాచారాన్ని అందించాలని మీరు అనుమానించినట్లయితే వెంటనే మీ బ్యాక్గ్రౌండ్ సంప్రదించి సంబంధిత అధికారులకు ఈ సంఘటన గురించి నివేదించండి. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా మరియు అప్రమత్తంగా ఉండడం ద్వారా ఇటువంటి ఓటీపీ మోసాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అవగాహన కల్పించండి.